Hi friends, welcome to my channel. నేను మీ Prakash. సో ఫ్రెండ్స్, ఈరోజు మనము గ్లోబల్ ప్రీమియర్లో చిన్న అప్డేట్స్ ఇవ్వడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు, సార్ మనకు ఫ్రీ వాళ్ళకి ఎప్పుడు వస్తాయి, ఫ్రీ వాళ్ళకి ఎప్పుడు వస్తాయని అడుగుతున్నారు. దానికోసం చిన్న వీడియో చేస్తున్నాను. నిన్న నిన్ననే వచ్చింది చిన్న అప్డేట్ ఇది. దాదాపుగా ఫ్రీ మెంబర్స్కి ఇది కొంత ఊరటని అనుకోవాలి. సో ఫ్రీ మెంబర్స్ కోసము కంపెనీ నిన్న తెచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చింది, కానీ దాని వ్యూ అంటే అవి చూడలేకపోతున్నాం అన్నాడు. దాన్ని అంటే క్లిక్ చేస్తే అవి క్లిక్ కావట్లే. సో చూద్దాం ఎందుకు కావట్లే, ఎలా కావట్లే, ఎన్ని ఎన్ని అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చింది అనేది మనం ఒకసారి చూసుకుంటే, ఇది అంటే చూడండి, ఇది ఫ్రీ అకౌంట్, ఫ్రీ మెంబర్ అని క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ చూడండి, ఫ్రీ మెంబర్ ఇది. ఓకే రైట్, ఇది ఫ్రీ మెంబర్. సో మనము ఇప్పుడు టాపిక్లో అంటే ఇప్పుడు మనము దాన్ని క్లియర్గా అడ్వర్టైజ్మెంట్లోకి వెళ్ళిపోదాం. మనం మెనూ ఓపెన్ చేసాం. మెనూ నుండి మనము ట్రాఫిక్ యాడ్స్ ట్రాఫిక్ యాడ్స్లోకి వెళ్ళిపోయాం. ఆ తర్వాత విజిట్ అండ్ అర్న్లో వెళ్ళిపోయాం. సో విజిట్ అండ్ అర్న్లో వెళ్ళిపోతే పేజ్ ఓపెన్ అయిందండి. సో ఇక్కడ మనకు ఇది అడ్వర్టైజ్మెంట్స్ అండి. సో ఇక్కడ చూడు చూడండి, టోటల్ ఏం కనిపిస్తున్నాయి, జీరో కనిపిస్తున్నాయి. చూడండి ఇక్కడ టోటల్ జీరో, రైట్. మరి వ్యూ కంప్లీటెడ్ యాడ్స్ ఏం లేవు, ఇక్కడ ఏం కనబడట్లే. కానీ ఇక్కడ చూడండి కింద ఒకటి జరుగుతుంది, click here to check the completed website ads అని ఉంది. సో ఒక్కసారి మనం ఈ క్లిక్ here కాడ మనం క్లిక్ చేద్దాం. ఓకే, క్లిక్ here కాడ క్లిక్ చేస్తే చూడండి ఫ్రెండ్స్, నాలుగు వందల పద్నాలుగు అడ్వర్టైజ్మెంట్స్ వచ్చినట్టుగా ఇక్కడ మనకు క్లియర్గా చూపిస్తుంది. చూడండి సార్, చక్కగా గమనించండి, నాలుగు వందల పద్నాలుగు అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చినట్టుగా చూపిస్తుంది. సరే, మరి ఒక్కొక్క దాన్ని మనం క్లిక్ చేద్దాం. View ads view ads click చేసాం. మరి దాని రిజల్ట్ ఏమొస్తుంది చూద్దాం. చూడండి, ఏం రావట్లేదు. అన్ని క్లిక్ చేద్దాం. వ్యూ యాడ్స్ అది కూడా క్లిక్ చేసాం, దానికి కూడా రిజల్ట్ ఏం రావట్లే, అంటే ఓపెన్ కావట్లే. అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చారు కానీ ఓపెన్ కావట్లే. ఇలా మొత్తానికి నాలుగు వందల పద్నాలుగు అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వడం జరిగింది. చూడండి, ఇంకోటి ఇక్కడ క్లిక్ చేసి చూస్తాను, కాలే. మొత్తము వీళ్ళకు కూడా పదిహేడు పేజీలను ఇవ్వడం జరిగింది. అంటే కంపెనీ ప్రాసెస్లో ఉందండి, కంపెనీ ప్రాసెస్లో ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువ అడ్వర్టైజ్మెంట్స్ ఇద్దామనే ఆలోచనతోటి కంపెనీ డైలీ అప్డేట్ చేసుకుంటూ వెళ్తుంది. జస్ట్ దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పెయిడ్ మెంబర్స్కి కూడా అడ్వర్టైజ్మెంట్స్ రావట్లే, అన్నీ కూడా ఎక్స్పైరీ ఎక్స్పైరీ అని వస్తున్నాయి. సో వీళ్ళందరూ ప్యానిక్ అవుతున్నారు. ఎలా అంటే నెక్స్ట్ మంత్కి మనం మళ్ళీ రీపేమెంట్ చేయాలి, దాన్ని ఎలా సార్ ఎలా సార్ అంటున్నారు. సో చూద్దాం, మనం ఫస్ట్ తర్వాత ఫ్రీ అవుతుందని చెప్పారు. ఆల్రెడీ నేను సపోర్ట్కి పెట్టాను. సపోర్ట్కి పెడితే నెక్స్ట్ మంత్ అంటే నెక్స్ట్ ఫస్ట్ ఫస్ట్ నుండి కొంచెం ఫ్రీ అవుతాయి అని చెప్పారు. సరే, మనకు కనీసం ఒక రెండు మూడు డాలర్లన్నా డైలీ సంపాదించడానికి అవకాశం ఇస్తే మనము ఈ ఫిఫ్టీన్ డాలర్స్ కట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికోసం ప్రయత్నిద్దాం. మీరందరూ కూడా సపోర్ట్కి పెట్టండి. మీరందరూ కూడా సపోర్ట్కి పెడితే అప్పుడు ఇంకా తొందరగా రెస్పాండ్ అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు సపోర్ట్కి పెట్టడానికి ప్రయత్నించండి. ఏ ఇష్యూ ఉన్నా కానివ్వండి, మీకు ఏ ఏమనిపిస్తే అది రాయండి. అందులో ఏమనిపిస్తే అది రాసేసి సపోర్ట్కి సెండ్ చేయండి. ఆటోమేటిక్గా వాళ్ళు రెస్పాండ్ కావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకు ఇప్పుడు ట్రాఫిక్ యాడ్ చూడ చూసాం, అంటే విజిట్ అండ్ అర్న్ చూసాం. ఇప్పుడు వాచ్ అండ్ అర్న్ చూద్దాం, ఇక్కడ ఏమైనా ఇచ్చారా లేదా అని. వాచ్ అండ్ అర్న్ చూస్తే ఇక్కడ కూడా క్లిక్ here click చేసాం. ఇక్కడ కూడా ఇడు ఇరవై ఏడు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ట్వంటీ సెవెన్, ఇక్కడ కూడా ట్వంటీ సెవెన్ ఇచ్చారు వాచ్ అండ్ అర్న్లో. దీన్ని కూడా ఒకటి క్లిక్ క్లిక్ చేసి చూద్దాం, మరి ఇక్కడ ఏమన్నా వస్తుందా అని. సో ఇక్కడ కూడా లేదు ఫ్రెండ్స్. ఇచ్చిన ట్వంటీ సెవెన్లో ఒకటి ఇంకా మనకు క్లిక్ కావట్లే. ఇది ఓన్లీ ఫ్రీ మెంబర్స్ కోసం చెప్తున్నాను, ఇది ఫ్రీ మెంబర్స్ది. ఇదే మనం పెయిడ్ మెంబర్స్ అయితే ఇలా క్లిక్ చేసినట్లయితే మనకు యాడ్ ఎక్స్పైర్ అని వస్తుంది. కానీ ఫ్రీ ఫ్రీ మెంబర్కి అలా కాకుండా కామన్గా ఓపెనే అవ్వట్లేదు. కాకపోతే వాళ్ళకు ఇచ్చారు కానీ బయటికి రావట్లే అన్నట్టు, అవి అంటే క్లిక్ కావట్లే. నెక్స్ట్ ఇంకేమైనా సపోర్ట్కి పెట్టాలనుకుంటే మనకి ఇక్కడ ఆల్రెడీ సపోర్ట్ ఉందండి. ఈ సపోర్ట్ని మనము క్లిక్ చేసినట్లయితే మనకున్నటువంటి సమస్యలు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ సమస్యల్ని అక్కడ రాసి పోస్ట్ చేయండి ఫ్రెండ్స్. సో తొందరగా కంపెనీ యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు రాయడం వలన కంపెనీ యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు రాయడానికే ప్రయత్నించండి ఫ్రెండ్స్. సో ఇంతే ఫ్రెండ్స్ ఈనాటిది చిన్న వీడియో, ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ ఇద్దామనే ఫో చేశాను. సో అందరు కూడా గమనించుకోండి, ప్రతి ఒక్కరు కూడా వస్తాయి. ముందు ముందు కంపెనీ మంచి పొజిషన్లో వెళ్ళ వెళ్ళేది ఉంది. సో కొంచెం ఓపిక ఓపికతో మనం ముందుకెళ్దాం ఫ్రెండ్స్. ఓపిక ఓపికతో ముందుకెళ్ళినట్లయితే ముందు ముందు మంచి రోజులు ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకు చాలామంది ప్యానిక్ అయ్యే విషయం కాబట్టి ఒకసారి గుర్తు చేద్దామని నేను జస్ట్ వీడియో చేయడం జరిగింది. So thank you friends, thank you very much. So information నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త అర్నింగ్స్కి సంబంధించిన అంటే ఇన్కమ్ పర్పస్ ఏమైనా కానివ్వండి నా ఛానల్ వస్తాయి. ఎందుకంటే నా ఛానల్ పేరే Multiple Earnings. మల్టిపుల్ అంటే ఎన్ని రకాల అవకాశాలు ఉన్నాయి డబ్బు సంపాదించడానికి, అన్ని రకాల అవకాశాలను నేను వీడియో రూపకంగా మీకు అందిస్తుంటాను. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. మీకు వెంటనే నేను చేసినటువంటి ఏ వీడియో అయినా కానివ్వండి మీకు చేరుతుంది. అంటే మంచి ఇన్ఫర్మేషన్ ఉంటేనే చేస్తాను, అంటే మనకు యూజ్ అయ్యేది ఉంటేనే చేస్తాను, వట్టి అనవసరమైన చేయను. కాబట్టి ఒక్కసారి చూసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. మీరు అందరు సపోర్ట్ చేసినట్లయితే ఛానల్ మనం ముందుకెళ్తుంది, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎక్కువ మందికి రీచ్ కావాలంటే ముందు మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మొదలుపెట్టి, లైక్ చేస్తే ఎన్ని లైక్లు వస్తే అంత ముందుకెళ్తుంది ఛానల్. సో చాలామందికి ఇన్ఫర్మేషన్ పోతుంది, చాలామంది ఈ ఇన్కమ్ సంపాదించడానికి అవకాశం కలుగుతుంది. So thank you friends, thank you very much. ఇంకో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఇంకా మంచి అప్డేట్తో, మంచి అప్డేట్తో అంటే గ్లోబల్ ప్రీమియర్స్ సందర్భంగా మంచి అప్డేట్ మీకు అందించడానికే ప్రయత్నిస్తున్నాను. ఒక మంచి అప్డేట్ రావాలని చూస్తున్నాను. సో త్వరలో ఆ మంచి అప్డేట్ మన కంపెనీ నుండి వస్తుందని అనుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా బలంగా ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. సో మంచి అప్డేట్ కోసం వెయిట్ చేద్దాం. కంపెనీకి ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబిలిటీగా మనము సపోర్ట్కి పెడదాం. సపోర్ట్కి పెట్టేసి మనము మన సమస్యల్ని గట్టిగా నొక్కి చెప్పినట్లయితే తప్పకుండా కంపెనీ కూడా రెస్పాండ్ అవుతుంది. Thank you friends, thank you very much.